ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం నలభై ఐదవ అధ్యయనంలో చిన్న కథ గురించి చెప్పుకుందాం. జనక మహారాజు జనకుడు నవనాథులకు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగెను. వారొక్కొక్కరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి. అందులో మొదటివాడగు కవి భాగవత ధర్మమును బోధించెను. హరి భక్తుని లక్షణములను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయనుడు పరబ్రహ్మను, ఆవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారములను వారి లీలలను, చమస్ భక్తుడు కాని వాడు చనిపోయిన పిమ్మట పొందు స్థితిని, కరభాజనుడు యుగయుగలందు యుగ యుగాలందు భగవంతుని ఉపాసించు వేరెవ్వరు విధానములను సంతృప్తికరముగా బోధించిరి. వాని సారాంశమేమన కలియుగంలో మోక్షము పొందుటకొక్కటే మార్గము కలదు. అదేమన గురువుని లేదా హరి పాదారవిందములను స్మరించుట. పారాయణ ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహముతో శ్యామతో ఇట్లనెను: నవనాథుల భక్తి విషయము విషయమై చెప్పినది ఎంత అద్భుతముగానున్నది! దానిని ఆచరించుట ఎంత కష్టము! నవనాథుల పూర్ణ జ్ఞానులే జ్ఞానులే కాని మన వంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు వీలగునా? అనేక జన్మలెత్తినను మనము దానిని సాధించలేము. అట్లైనా మనకు మోక్షము వచ్చుటెట్లు? కాబట్టి ఎట్టి దానిని మన మాశించరాదని తెలియుచున్నది. కాకాసాహెబ్ నిరుత్సాహము నిరాశుల శ్యామ ఇష్టపడలేదు. వెంటనే అతడిట్లనెను: ఎవరైతే వారి అదృష్ట వశముచే బాబా వంటి ఆభరణము పొందిరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతే. వారికి బాబాయందు నిశ్చలమైన విశ్వాసమే యున్నచో వారు నిరాశ చెందనేల. నవనాథుల భక్తి బలమైనదై యుండవచ్చుగాని మనది మాత్రము ప్రేమానురాగములతో నిండియుండలేదా? హరినామస్మరణము గురునామస్మరణమును మోక్షప్రదమని బాబా నొక్కి చెప్పియుండలేదా? అట్లైనచో భయముకు భయమునకు గాని ఆందోళనకు గాని అవకాశమేది? శ్యామ చెప్పిన సమాధానముతో కాకాసాహెబ్ కాకాసాహెబ్ సంతుష్టి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుటెట్లా అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుతో నుండెను.
ఆ మరుసటి ఉదయమున ఈ క్రింది అద్భుతము జరిగెను. బాబావారు నవనాథులు అంటే ద్వారకామాయిలో ఉన్న భక్తులతో, అంటే కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు అనుభవం అన్నమాట. నవవిధ భక్తి మార్గములను ఏ విధంగా పొందాలా అని ఒక్కొక్కటే చెప్పారు ఇక్కడ. కానీ బాబావారు ఇక్కడ ఏం చెప్తున్నారు, అవన్నీ కూడా అంటే కాకాసాహెబ్కి డౌట్ వచ్చింది, చిన్న డౌట్ వచ్చిందనమాట. ఇవన్నీ ఆచరించడం కష్టం కదా, గురువు యొక్క అనుగ్రహము, గురువు యొక్క తోడు లేనిదే వీటన్నిటినీ మనం సాధించగలమా అని సంశయిస్తూ ఉన్నాడనమాట. కానీ అప్పుడు మా మరుసటి ఉదయమే ఈ క్రింది అద్భుతం జరిగెను. ఆనందరావు పకాడే అనువాడు శ్యామను వెదుకుచు పురాణ కాలక్షేపం జరుగుచున్న స్థలమునకు వచ్చెను. కాకాసాహెబ్ భాగవతం చదువుచుండెను. పకాడే శ్యామకు దగ్గరగా కూర్చుండి అతని చెవిలో నేమో చెప్పుచుండెను. అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యమును శ్యామకు చెప్పుచుండెను. ఇది పురాణ కాలక్షేపమునకు కొంచె కొంచెమాటంకము కలుగజేయెను. కాకాసాహెబ్ పురాణం చదువుట మాని విషయమేమని అడిగెను. శ్యామ ఇట్లు నుడివెను, నిన్న నీ సంశయమును దెలిపితివి, దానికి సమాధానమిదిగో. బాబా పకాడేకు చూపిన స్వప్న దృశ్య దృశ్యమును వినుము. రక్షకమైన భక్తిగాక వేరేదేయూ దీనిని సాధించలేదు. గురువుని పాదములు భక్తితో ధ్యానించిన చాలు అని బాబా నొక్కి చెప్పియున్నారు. అందరూ ముఖ్యముగా కాకాసాహెబ్ ఆ దృశ్యమును వివరముగా వినగోరిరి. వారి కోరిక ప్రకారం పకాడే ఈ దృశ్యమును ఈ క్రింది విధముగా చెప్పనారంభించెను. లోతైన సముద్రములో నడుము వరకు దిగి ఎచట నిలిచితిని. హఠాత్తుగా నచ్చట సాయిబాబాను చూచితిని. రత్నములు తాపిన చక్కని సింహాసనముపై బాబా కూర్చునియుండెను. వారి పాదములు నీటితో నుండెను నీటిలో నుండెను. బాబా స్వరూపమును జూచి మిగులు ఆనందించితిని. అది నిజము వలె నుండెను, కాని స్వప్నము వలె గానరాకుండెను. దానిని నేను స్వప్నమని అనుకొనలేదు. మాధవరావు కూడా అచట నిలిచియుండెను. శ్యామ ఆనందరావు బాబా పాదములపై బడియు అని సలహా ఇచ్చెను. నాకు కూడా నమస్కరించవలెననియు ఉన్నది, కానీ వారి పాదములు నీటిలో నున్నవి కనుక నా శిరము నా శిరస్సును వారి పాదములపై నెట్లు ఉంచగలను? నేను నిస్సహాయుడను అని నేనంటిని. అది విని అతడు బాబాతో ఇట్లనెను, ఓ దేవా, నీటిలో నన్ను నీ పాదములకు బయటకు తీయుము. వెంటనే బాబా తమ పాదములను బయటకు తీసిరి. క్షణమైన ఆలస్యం చేయక నేను వారి పాదములకు మ్రొక్కితిని. దీనిని జూచి బాబా నన్ను దీవించి ఇట్లనెను, కపొమ్ము, నీవు క్షేమమునకు క్షేమమును పొందెదవు. భయము కాని ఆందోళన గాని అవసరం లేదు. శ్యామకు పట్టుపంచె యొకటి దానము చేయుము, దానివల్ల మేలు పొందెదవు అని ఈ విధంగా బాబా ఆజ్ఞానుసారం పకాడే పట్టు ధోవతిని తెచ్చెను. మాధవరావు కివ్వవలసినదిగా కాకాసాహెబ్ను వేడెను. శ్యామ అందల కొప్పుకొనలేదు. ఏలన బాబా తనకు అట్టి సలహా నివ్వలేదు కనుక. కొంత వివాదం జరిగిన పిమ్మట కాకాసాహెబ్ చీట్లు వేసి తెలుసుకొనుటకు సమ్మతించెను. సంశయ విషయములందు చీటీ వేసి సంశయమును దీర్చుకొనుటకు కాకాసాహెబ్ స్వభావము. పుచ్చుకొనుము, నిరాకరించుము అను రెండు చీటీలు రాసి బాబా పాదముల వద్ద పెట్టిరి. ఒక బాలునితో అందులో నొక దానిని తీయించిరి. పుచ్చుకొనుము అను చీటీ ఎంచుట ఎంచుటచే మాధవరావు ధోవతి ఇచ్చిరి మాధవరావుకు ధోవతి ఇచ్చిరి. దానిని శ్యామ అంగీకరించెను. ఇద్దరును సంతుష్టి చెందిరి. కాకాసాహెబ్ సంశయము తీరెను. ఇతర యోగుల మాటలను కూడా గౌరవించవలసినది ఈ కథ ప్రబోధించుచున్నది. కాని మన తల్లియగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములు విశ్వాసములుండవలెను. వారి బోధనల ప్రకారము నడువవలెను. ఎందుకనగా మన కష్టసుఖములు ఇతరుల కంటే వారికే బాగుగా తెలిసియుండును. నీ హృదయ ఫలకమందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము. ఈ లోకములో అనేక మంది యోగులు కలరు. కాని మన గురువు వసలైన తండ్రి అసల అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును. కానీ మనము మన గురువు యొక్క పలుకుల పలుకులను మరువరాదు. వేయేల హృదయపూర్వకముగా నీ గురువును ప్రేమించుము. వారిని సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో వారి పాదములకు మ్రొక్కుము. అట్ల చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భగ భవసాగరము లేదు అని ఆ విధంగా చెప్పాడనమాట. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.